ఏపీలో చంద్రబాబు అరాచక పాలనపై నిప్పులు చెరుగుతున్న రోజా గొంతు నొక్కడానికి టీడీపీ సర్కార్ ఎన్ని కుట్రలు చేస్తుందో అందరికీ తెలిసిందే. ఒక పక్క చంద్రబాబు అవినీతి పాలనను ఎండగడుతూ టీడీపీ సర్కార్ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ప్రజల తరపున వైఎస్ జగన్ చంద్రబాబు చుక్కలు చూపిస్తున్నాడు. ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్లి ప్రజల తరపున నిలదీస్తూ అగ్గిరాముడిలా గర్జిస్తున్నాడు. అగ్గికి వాయువు తోడైనట్లు జగన్కు రోజా తోడైంది. జగన్ పేరు ఎత్తితే భయపడే తెలుగు తమ్ముళ్ళు ఇప్పుడు రోజా పేరు వింటేనే నిద్రలో కూడా ఉలిక్కి పడుతున్నారంటే అతిశయోక్తి కాదు. చంద్రబాబు అవినీతి సామ్రాజ్యంపై తిరుగుబాటు చేస్తున్న విప్లవ నాయకిగా రోజాను అభివర్ణిస్తున్నారు ఏపీ ప్రజలు. ఏపీలో మహిళలపై తెలుగు తమ్ముళ్ళు అఘాయిత్యాల విషయంలో కానీ, నాగార్జున యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకున్న రితికేశ్వరి ఉదంతంలో కానీ, ఎంఆర్ఓ వనజాక్షిపై టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దాడుల విషయంలోనూ, ఎన్టీఆర్ యూనివర్సిటీలో మెడికో సంధ్య ఆత్మహత్య విషయంలోనూ, కాల్మనీ సెక్స్ రాకెట్లో మహిళలను అనుమానుషంగా వేధించిన తెలుగు తమ్ముళ్ల అరాచకాలను, రాజధాని పేరుతో రైతులకు జరుగుతున్న అన్యాయంలో కానీ, డ్వాక్రా మహిళలకు చంద్రబాబు చేస్తున్న మోసం విషయంలో కానీ, మొన్న నందిగామ బస్సు ఘటనలో జగన్పై బనాయించిన అక్రమ కేసు విషయంలో కేబినెట్పై రోజా సంధించిన ప్రశ్నలకు తెలుగు తమ్ముళ్ళు జవాబు చెప్పలేక బిత్తర చూపులు చూస్తున్నారు. ఇప్పుడు రోజా అంటేనే చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్, టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేల నుంచి కార్యకర్తల వరకు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే అసెంబ్లీలో రోజా ఉంటే తమ ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తుందని భయపడిన చంద్రబాబు ఆమెపై కుట్ర చేసి ఏడాది పాటు అసెంబ్లీ నుంచి బహిష్కరించిన సంగతి తెలిసిందే. అయినా రోజా భయపడలేదు. చంద్రబాబు తన గొంతును ఎంత అణగబెట్టాలని చూసినా భయపడేది లేదని తేల్చి చెబుతుంది. ప్రతినిత్యం చంద్రబాబు తెలుగు తమ్ముళ్ల అరాచకాలను, అవినీతి బండారాలను బయటపెడుతుంది. చంద్రబాబు చిన్నబాబులను తలపట్టుకున్నారు. రోజాను మాట్లాడనీయకుండా చేస్తే చాలు సగం విజయం సాధించినట్లని చంద్రబాబు భావిస్తున్నాడు. అందుకే అమరావతిలో పిలిచినట్టే పిలిచి ఎయిర్పోర్ట్లోనే అడ్డుకుని విజయవాడ చుట్టూ తిప్పి తిరిగి హైదరాబాద్కు పంపి అవమానించాడు. రోజాకి ఇలాంటి ఎన్నో అవమానాలు కొత్త ఏం కాదు. ఎన్నోసార్లు చంద్రబాబు టీడీపీ నాయకుల చేతిలో రోజా ఎన్నో అవమానాలు చవిచూసింది. అయినా రోజా ఇవేమీ పట్టించుకోదు. ప్రజల సమస్యలను ప్రశ్నించడంలో ఎక్కడా వెనుకడుగు వేయడం లేదు. రోజాకు చిన్నప్పటి నుంచి గుండె ధైర్యం ఎక్కడ అయినా రోజాను అడ్డుకుంటే వ్యక్తిగతంగా ఆమెకు ప్లస్ అవుతుంది. అలాగే ఒక మహిళా ప్రజాప్రతినిధిని అవమానిస్తున్న చంద్రబాబు దుర్మార్గం పట్ల ప్రజల్లో గౌరవం కూడా తగ్గిపోతుంది. ఇప్పటికే రోజాపై టీడీపీ నాయకుల బూతులు, వెకిలి మాటలు, అసభ్య కామెంట్లు చూసి ఏపీ ప్రజలు అసహించుకుంటున్నారు. ప్రజా సమస్యల పట్ల, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను ప్రశ్నిస్తున్న రోజాను చంద్రబాబు సర్కార్ అన్యాయంగా గొంతు నొక్కేస్తుందని ప్రజలు భావిస్తున్నారు. అయినా రోజా గొంతును విప్పకుండా ఎంత అడ్డుకుంటే టీడీపీకి అంత నష్టమని చంద్రబాబు గ్రహించలేకపోవడం ఆయన నైరాశ్యానికి అద్దం పడుతుంది. ఎంతగా అవమానిస్తున్నా వెరువక చంద్రబాబు అరాచక పాలనపై అలుపెరగని పోరాటం చేస్తున్న రోజా నిజంగా విప్లవ నాయకికి.